నీరు కలిపినప్పుడు మిశ్రమంలోని బరువైన అంశం నీటి అడుగు భాగాన చేరుతుంది. ఈ ప్రక్రియని అవక్షేపణం అంటారు. నీరు దుమ్ముతో పాటు తొలగించబడినప్పుడు ఈ ప్రక్రియను తేర్చడం అంటారు. అవక్షేపణం, తేర్చడం ద్వారా వేరు చేయగల మరికొన్ని మిశ్రమాలను మనం తెలుసుకుందాం. ఈ ప్రక్రియ ద్వారా నూనె, నీటిని వాటి మిశ్రమం నుండి వేరు చేయవచ్చు. నీటిని దాని ఆవిరిగా మార్చే ప్రక్రియను భాష్పీభవనం అంటారు. నీరు ఉన్న ప్రతి చోట ఈ భాష్పీభవన ప్రక్రియ నిరంతరం జరుగుతుంది. సముద్రపు నీటిని లోతులేని గుంటల్లో నిలిపి ఉంచినప్పుడు నీరు సూర్యరశ్మి ద్వారా వేడెక్కి నెమ్మదిగా బాష్పీభవనం ద్వారా నీటి ఆవిరిగా మారుతుంది. కొన్ని రోజుల్లో ఘన లవణాలు మాత్రమే మిగిలేలా నీరు పూర్తిగా ఆవిరైపోతుంది. ఈ లవణాల మిశ్రమాన్ని మరింత శుద్ధి చేయడం ద్వారా సాధారణ ఉప్పు అనేది లభిస్తుంది. నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియను సాంద్రీకరణం అంటారు. ఒక ద్రావణం తనలో మరింత ఎక్కువ పదార్థాన్ని కరిగించలేకపోతే ఆ ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అని పిలుస్తాం.